Bommarillu, Dubai Seenu, Ready, Nayak, Baadshah ఇలా ఒకటా రెండా ఎన్నో చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది సురేఖావాణి. ముఖ్యంగా దుబాయ్ శీను, బాద్షా లాంటి సినిమాల్లో సురేఖావాణి కామెడీ కూడా బాగా పండించింది. అయితే ఈ మధ్యకాలంలో సినిమాలు బాగా తగ్గించింది. కానీ సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటుంది. అయితే సురేఖావాణి మీద ఎన్నో రూమర్స్ ఉన్నాయి. సినిమాలు చేయకపోయినా డబ్బు కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతోందని, డ్రగ్స్ రాకెట్లో ఉందంటూ ఎన్నో పుకార్లు షికార్లు చేశాయి. భర్త చనిపోయిన తరువాతే హుషారుగా మారిందని, ఎంజాయ్ చేస్తోందంటూ కామెంట్స్ వినిపించాయి. అసలు సురేఖ సినిమాలు చేయకపోయినా అంత లగ్జరీగా ఎలా ఉంటుంది? భర్త ఎలా చనిపోయారు? భర్త అంత్యక్రియలు కూతురితో ఎందుకు చేయించింది? సురేఖ నవ్వుల వెనుకున్న బాధలేంటి? Watch the story. Surekha Vani character ఆర్టిస్టుగా ఎన్నో సినిమాల్లో నటించింది. ఈమె ఏప్రిల్ 29, 1981న పుట్టింది. విజయవాడలో పుట్టి పెరిగిన సురేఖ అల్లారుముద్దుగా పెరిగింది. తండ్రికి విజయవాడలోని సిటీ కేబుల్ ఉండటంతో తన బాబాయ్ కూడా వీరి కుటుంబంతోనే ఉండేవారు. చిన్నప్పటినుంచే ముక్కుసూటిగా ఉండటం నేర్చుకున్న సురేఖావాణి విజయవాడలోనే చదువుకుంది. ఈ క్రమంలోనే సిటీ కేబుల్ వాళ్ళు కండక్ట్ చేసిన ఓ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసింది సురేఖ. అక్కడ బాగా పర్ఫామ్ చేయటంతో సురేఖతో యాడ్ షూట్ చేయించటం, చిన్న చిన్న ప్రోగ్రామ్స్కి హోస్ట్గా పెట్టడం చేశారు. అలా 14 ఏళ్ల వయసుకే సిటీ కేబుల్లో యాంకర్గా చేయటం స్టార్ట్ చేసింది సురేఖ. ఈ టైంలోనే డైరెక్టర్ సురేష్ తేజ పరిచయమయ్యారు సురేఖకు. అడపాదడపా సిటీ కేబుల్లో యాంకర్గా చేస్తూనే ఇంటర్ కంప్లీట్ చేసి డిగ్రీ చేయటం కోసం హైదరాబాద్ వచ్చేసింది సురేఖ. ఇక అక్కడ బంధువైన డైరెక్టర్ సంజీవ్ దర్శకత్వం వహించిన ఆర్. నారాయణమూర్తి సినిమాలో యాక్ట్ చేసింది. సురేఖ మొదటిసారిగా సిల్వర్ స్క్రీనుపై ఈ సినిమాలోనే కనిపించింది. ఇక ఈ టైంలోనే డైరెక్టర్ సురేష్ తేజ సురేఖను కలవటం, అంతకుముందున్న పరిచయంతో మాటలు కలపటం మొదలుపెట్టారు. ఆ పరిచయం కాస్తా ప్రేమగా మారింది. దీంతో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. సురేఖ ఫ్యామిలీ వీరి పెళ్లికి అడ్డు చెప్పకపోయినా సురేష తేజ ఫ్యామిలీ మాత్రం ఒప్పుకోలేదు. అయినా పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నారు సురేష్ తేజ. ఇక పెళ్లి తర్వాత మా టీవీలో భర్తతో కలిసి మా టాకీస్, హార్ట్ బీట్ అనే కార్యక్రమాలను, భర్త దర్శకత్వంలో వచ్చిన మొగుడ్స్ పెళ్ళామ్స్ ప్రోగ్రాముకి యాంకర్గానూ చేసింది. ఇదిలా ఉంటే పెళ్లైన తర్వాత కూడా సురేష్ ఫ్యామిలీ సురేఖను యాక్సెప్ట్ చేయలేదు. యాంకరింగ్, యాక్టింగ్ మానేస్తేనే పెళ్లిని అంగీకరిస్తామని సురేష్ తల్లి చెప్పింది. అయితే తన భర్త ఏం చెబితే అదే చేస్తానని తేల్చి చెప్పేసింది సురేఖ. అయితే సురేఖవాణి యాక్టింగ్ మానేయటానికి సురేష్ తేజ అస్సలు ఒప్పుకోలేదు. తనకి చాలా టాలెంట్ ఉంది. మంచి నటి అవుతుంది. తనకు కండిషన్లు పెట్టకండి అని సురేష్ తేజ ఫ్యామిలీకి క్లియర్గా చెప్పేశారు. దీంతో ఫ్యామిలీ దూరం పెట్టేసింది. ఇక ఈ గొడవలు జరుగుతుండగానే సుప్రీత పుట్టింది. పాప పుట్టిన తర్వాత కూడా సినిమాల్లో యాక్ట్ చేసే అవకాశం వచ్చింది. అలా 2005లో వచ్చిన సీనుగాడు చిరంజీవి ఫ్యాన్ మూవీలో యాక్ట్ చేసింది. ఇక అప్పటినుంచి వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం రాలేదు సురేఖకు. Stalin, Bhadra, Bommarillu, Notebook, Dubai Seenu, Ready, Ullasanga Utsahanga, Ganesh, Oy, ఇలా వరుసపెట్టి సినిమాలు చేసింది. దాదాపు 50 సినిమాలకు పైగా నటించింది. భర్తకు డైరెక్టర్గా అవకాశాలు లేక ఇంట్లోనే ఉండటంతో కుటుంబ బాధ్యతలను తనపైనే వేసుకుంది. తను యాక్టింగ్ చేస్తే వచ్చిన డబ్బుతోనే ముగ్గురూ బతికారు. అంతా హ్యాపీగా ఉందన్న టైంలోనే సురేష్ తేజకు హెల్త్ డిస్టర్బ్ అయింది. అనారోగ్య సమస్యలతోనే 2019 మే 6న చనిపోయారు. అయితే సురేష్ చనిపోతే కనీసం పాడె కూడా మోయటానికి సురేష్ తేజ ఫ్యామిలీ మెంబర్స్ రాలేదు. అంతేకాకుండా తలకొరివి పెట్టడానికి సైతం ఎవరూ ముందుకు రాకపోవటంతో సురేష్, సురేఖ కుమార్తె సుప్రీతనే తలకొరివి పెట్టింది. అయితే అప్పటినుంచి సురేఖ మీద రూమర్స్ మొదలయ్యాయి. ఆ రూమర్స్ అన్నిటికీ గట్టి కౌంటరిచ్చింది సురేఖ. సురేష్ తేజ చనిపోవటానికి 10 ఏళ్ల ముందు నుంచి షుగర్ సమస్యతో బాధపడుతున్నారని, తర్వాత నాలుగైదేళ్లకు రక్తం గడ్డకట్టేయటం అంటే బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ ప్రారంభమైందని చెప్పారు సురేఖ. ఆ క్లాట్స్ ఎక్కడవుతాయనేది ఎవరికీ తెలియదు. ఊపిరితిత్తుల్లో కావచ్చు, బ్రెయిన్లోనూ బ్లడ్ క్లాట్ కావచ్చు. తనకు లంగ్స్, బ్రెయిన్లో క్లాట్ అయినప్పుడు ట్రీట్మెంట్ చేస్తే సర్దుకుంది. కానీ ఓసారి కాలిలో బ్లడ్ క్లాట్ అయింది. దాంతో కాలివేళ్లు తీయాల్సి వచ్చిందని అప్పుడు పడ్డ బాధలనంతా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. చివరికి డయాబెటిక్ వల్లే హార్టెటాక్ వచ్చింది. కానీ అది హార్టెటాక్ అని ఎవరికీ తెలియలేదు. ఆయాసంగా ఉందని చెబితే తన డ్రైవర్ ఆస్పత్రికి తీసుకువెళ్లారని, అప్పుడు తను మార్కెట్కు వెళ్లానని, డ్రైవర్ ఫోన్ చేసి విషయం చెప్పటంతో వెంటనే ఆస్పత్రికి వెళ్లినట్టు సురేఖ చెప్పుకొచ్చారు. ఆ ఫోన్ వచ్చిన తర్వాత 30 నిమిషాలకే భర్త చనిపోయారని కన్నీళ్లు పెట్టుకున్నారు సురేఖ. డయాబెటిస్ ఉండటంతో తేజకి గుండెలో నొప్పి తెలీలేదు. సడన్గా హార్ట్ బీట్ ఆగిపోయింది. దేవుడు ఒక గంట అవకాశమిస్తే తేజతో మనసు విప్పి మాట్లాడాలనుంది. కనీసం కలలో అయినా తేజ కనిపిస్తే తనతో మాట్లాడాలని ఉంది. తనను క్షమించమని అడగాలని ఉంది అని చెప్పుకొచ్చారు సురేఖ. మళ్లీ పెళ్లి చేసుకోమని ఇంట్లోవారు అడిగారు. కానీ తనకు రెండో పెళ్లి ఇష్టం లేదని స్పష్టం చేశారు సురేఖ. కేపీ చౌదరి డ్రగ్స్ కేసులో తనను అనవసరంగా ఇరికించారని చెప్పుకొచ్చింది. ఈ విషయాన్ని తలుచుకుంటూ అప్పుడు నేను మానసికంగా ఎంత నరకం చూశానో, నెల రోజులు డిప్రెషన్లో ఉండిపోయాను. ముద్ద దిగక ఏడుస్తూ కూర్చుండిపోయా. మీ చెడు తిరుగుళ్ల వల్లే ఇదంతా అని నోటికొచ్చింది తిట్టారు. ఇవన్నీ చూసి నేను మానసికంగా ఎంతో కుంగిపోయి అన్నం కూడా తినకుండా ఒంటరిగా కూర్చున్న రోజులు కూడా ఉన్నాయి. వాటన్నిటినీ నా కూతురు సుప్రీత వల్లే ఓవర్కమ్ చేశాను. అంతేకాదు, తనకు 19 ఏళ్లకే డైరెక్టర్ సురేష్ తేజతో పెళ్లైంది. అప్పుడు పెద్దదానిలా మారిపోయానని, ఇప్పుడు నాకు 40 దాటాయి అయినా 20 ఏళ్ల పిల్లలా నా కూతురితో ఎంజాయ్ చేస్తున్నాను. నా భర్త ఉన్నా ఇలాగే ఉండేదాన్ని. మొదట్లో ఈ కామెంట్స్ చూసి భరించలేకపోయాను. తర్వాత వీళ్లు మారరని వదిలేశాను. ప్రతివాడి నోరు మూయించలేం కదా. నా గురించి వీడియోలు తీస్తూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. సింగిల్ పేరెంట్ని కాబట్టి ఇలాంటి విమర్శలు, ఎత్తిపొడుపులు ఎలాగో ఉంటాయి. నాకు ఎవరితోనో ఎఫైర్లు ఉన్నాయి. అందుకే లగ్జరీగా బతుకుతున్నానని చాలా మంది అనుకుంటున్నారు.
అందులో ఏమాత్రం నిజం లేదు. ఈ మధ్యే నా ప్రాపర్టీ కూడా అమ్మేశాను. ఇప్పటివరకు నాకు సొంతిల్లు కూడా లేదు. నేను అమెరికాకు వెళ్తే పారిపోయిందన్నారు. అక్కడికి వెళ్ళొచ్చాక ఈ కామెంట్లను పట్టించుకోవడం మానేశాను. ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించమని తిరుమల స్వామివారిని కోరుతూ గుండు చేయించుకున్నాను అంటూ కంటతడి పెట్టుకున్నారు సురేఖ. ఇదిలా ఉంటే సురేఖవాణి కూతురు సుప్రీత మరికొద్ది రోజుల్లో హీరోయిన్గా వెండితెరకు పరిచయం కానుంది. ఇప్పటికే తన డెబ్యూ మూవీ పూజా కార్యక్రమాలు కూడా పూర్తయ్యాయి. అయితే ఈ సినిమా విడుదల తేదీ ఇంకా ప్రకటించలేదు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమాను మాల్యాద్రి రెడ్డి దర్శకత్వం వహిస్తుండగా M3 media బ్యానర్పై మహేంద్రనాథ్ కూండ్ల నిర్మిస్తున్నారు.
Hi guys!
Hi, hello all. Chilkur దగ్గర ఎక్స్పీరియం అని ఒక మంచి ప్లేస్ కొత్తగా స్టార్ట్ చేశారు. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, అంటే ఇది జస్ట్ మేము ఎంట్రీలోనే ఉండగానే చాలా ఎక్సైట్ అయిపోయాము. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇక్కడ ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి.
And they also took 7 years to construct all this. ఇంకా 2 years మిగిలింది, బట్ స్టిల్.
వాళ్ళే స్వయంగా ఇవన్నీ పెంచి చేశారంట.